ధ్వజస్తంభ దాతలు.
ప్రపంచంలో అన్నపూర్ణ అని పిలువబడే ఏకైక దేశం చెప్పండి, ఏ దేశం అమ్మా? అదేంటి భారతదేశం అంటారు? అలాగైతే అందరూ అమెరికా ఎందుకు వెళ్ళిపోతున్నారు? అమెరికా ఎందుకు పంపించేస్తున్నారు చెప్పండి? అన్నపూర్ణ మన దేశం అయితే అమెరికా ఎందుకు వెళ్తున్నారు? అక్కడ బాగా డబ్బులు ఉన్నాయి. ఏమున్నాయమ్మా? డబ్బులు ఎందుకు ఉన్నాయి అక్కడ? కష్టపడి చదివించడం భారతదేశం, పెట్టుబడి భారతీయులది. ఎంబీబీఎస్లు, ఇంజనీరింగ్లు ఎక్కడ చదువుకోవాలి? ఎక్కడ చదువుకోవాలి? ఖర్చు అంతా ఎక్కడ, లాభం అక్కడ. పెట్టుబడి ఎక్కడ, ఫలాలు అక్కడ. ఏమండి, ఇంత చదువు చదువుకొని ఎక్కడ సేవ చేయాలమ్మా? ఒక ఇంజనీరింగ్ చదివంటే ఎంత ఖర్చు పెట్టుంటుంది గవర్నమెంట్? నర్సరీ నుండి ఫస్ట్ 1వ తరగతి నుంచి నీకు ఇంజనీరింగ్ డాక్టర్ వరకు ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉంటుంది మన ప్రభుత్వం. మరి ఎక్కడ సేవ చేయాలో అక్కడ సేవ చేయాలి. ఇక్కడ సేవ చేస్తారని ఖర్చు పెట్టారా, అక్కడ చేయమని? మరి మీ అబ్బాయి ఎవరైనా ఇల్లరికం వెళ్ళిపోతే మీరు బాధపడతారా, ఆనందిస్తారా? ఆనందిస్తారా, బాధపడతారా? చెప్పండి అమ్మా. ఇల్లరికం వెళ్ళిపోతే, ఇంత కష్టపడి సంపాదించి చదివి పెట్టి ఇల్లరికం వెళ్ళిపోతే మీరు బాధపడతారా లేదా? మరి అమెరికా వెళ్ళిపోవడం అంటే ఇల్లరికం కాదా? ఇల్లరికం కాదా? కెనడా వెళ్ళిపోతే ఇల్లరికం కాదా? ఆస్ట్రేలియా వెళ్ళిపోతే ఇల్లరికం కాదా? మరి భారతదేశంలో పెట్టుబడి పెట్టాలి మీకు. అక్కడేం పెట్టుబడి అక్కర్లేదు, హాయిగా వెళ్ళి అక్కడ ఆ జ్ఞానం వస్తున్నాడు, జ్ఞానాన్ని ఖర్చు పెడుతున్నాడు. మరి ఆ దేశం డెవలప్ అవ్వకపోతే ఏమమ్మా? India is rich, Indians are poor. భారతదేశం సంపదలు ఉండేటటువంటి పేద దేశంగానే ఉండిపోతుంది. ప్రతిరోజు 5,000 మంది వెళ్ళిపోతున్నారు. The great scholars, గొప్ప గొప్ప చదువుకునేటువంటి IBM, IIT, software, hardware, గొప్ప గొప్ప డాక్టర్స్ అందరూ కూడా రోజుకి 5,000 మంది భారతదేశం నుంచి వెళ్ళిపోతున్నారు. నెలకి ఎంతమంది? ఆ? లక్ష నెలకి. మరి వీళ్ళకి పెట్టుబడి ఎంత అమ్మా? ఎంత తల్లి? ఎన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి. నీకు ఇంజనీరింగ్ చదివించారంటే ఎవరు పెట్టారు పెట్టుబడి? నీకు ఎక్స్పెరిమెంట్స్కి, నీకు రకరకాల, ఏమంటారు, గ్రామాలకు వెళ్ళి మీరు ఏం చేస్తారు? సర్వేలు చేస్తుంటారు కదా, సర్వే రిపోర్ట్ ఏదో అంటుంటారు. ఎంత ఖర్చు పెడుతుంది మన ప్రభుత్వం? మరి ఖర్చు ఏమో ఇక్కడది, ఉద్యోగమేమో. కాబట్టి నువ్వు ఎక్కడ ఉండాలి మీ ఇద్దరు అమ్మ? రేపు జాబ్ వస్తే నువ్వు ఎక్కడ ఉండాలి?
భారతదేశంలోనే ఉద్యోగం చేస్తే దేశభక్తి. భారతదేశం విడిచిపెట్టి ఎక్కడికో డబ్బులు బాగా ఇస్తారని వెళ్ళిపోతే అది దేశ హితం కాదు, దేశహితం కానే కాదు. కాబట్టి ఇక్కడ కూర్చునే మీ అందరూ మీ పిల్లలకి ఏం చెప్తారు? "ఒరే నాయన, జాబ్ అంటూ వస్తే ఎక్కడ చేయాలిరా? ఎక్కడ చేయాలి? ఎందుకమ్మా, ఇక్కడ ఏం డబ్బులు ఉన్నాయమ్మా?" వాడు వెంటనే అంటాడు, అమ్మాయి అంటుంది, "భారతదేశంలో ఏముందమ్మా ఇక్కడ? ఏం శాలరీ ఇస్తారమ్మా?" రే, ఆహా, భారతదేశంలో ఇంజనీరింగ్ కోర్సు పూర్తి చేయొచ్చా మీకు? భారతదేశంలో ఎంబీబీఎస్ కోర్సు పూర్తి చేయొచ్చా? భారతదేశంలో ఏమీ లేదా? ఏమీ లేకుండా నువ్వు ఇంజనీరింగ్ ఎలా పూర్తి చేసావురా? ఐఐటి ఎలా చేసావురా నువ్వు? నీకు డబ్బులు పెట్టాలి ఇక్కడ. నువ్వు ఉద్యోగం ఎక్కడ చేసుకుంటావు? ఎక్కడ చేసుకుంటావు? ఇతర దేశాలు. ఇది దేశద్రోహం కాదా? చెప్పండి అమ్మా, చెప్పండి. నన్ను క్షమించాలి, ఈ మాట అన్నందుకు నన్ను క్షమించండి. దేశద్రోహం కాదా? ఆ? ఏ స్వామి, మన బిడ్డలే దేశద్రోహం చేస్తున్నారు. కష్టపడి సామాన్యులు అంత ట్యాక్సులు కడితే, ఆ ట్యాక్సులన్నీ కూడా చదువు రూపంలో ఖర్చు పెడితే చివరికి సమాజానికి సేవ చేస్తారనుకుంటే ఉండడం లేదు. మొన్న ఒక సెంట్రల్ మినిస్టర్ గారి కాలు ఆపరేషన్ చేశారు, మోకాలు ఆపరేషన్. వరల్డ్లో the best hospital, వరల్డ్లో బెస్ట్ హాస్పిటల్ అమెరికాలో ఉంది. అక్కడ ఆపరేషన్ చేసుకుంటే ఆపరేషన్ చేసిన డాక్టర్ మన భారతీయుడు. వరల్డ్లో the best hospital in the world, the best doctor in the world is belongs to our India, our nation. ప్రపంచంలో అగ్రగామి డాక్టర్ ఎవరండి అంటే ఆ డాక్టర్ మన భారతీయుడండి. ఆశ్చర్యపోయాడు నా సెంట్రల్ మినిస్టర్. అరే.